శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారు ఈ నెల 23, 24 తేదీలలో ఒక శుభవార్త మీ జీవితంలో వినబోతున్నారు. ఈ శుభవార్త వినడానికి రహస్యం ఏంటి? మేషరాశి వారు ఈ రహస్యమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మాత్రమే రహస్యం ఏమిటి, అలాగే శుభవార్త ఏమిటి అనే విషయం పూర్తిగా వివరంగా తెలుస్తుంది. ఖచ్చితంగా నవంబర్ నెల 23, 24 తేదీలలో మేషరాశి వారి జీవితంలో ఈ యొక్క సంఘటన చోటు చేసుకోబోతుంది. కాబట్టి ఇది అనుకున్న విషయమా లేదా ఇంకా మీ జీవితంలో ఏదే విషయం ఏదైనా సంఘటన చోటు చేసుకుంటుందా అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో ప్రత్యేకంగా వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. మా ప్రతి వీడియోని మీరు చూడగలుగుతారు. ఇక మేషరాశి వారి గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు అచంచలమైన ఆత్మవిశ్వాసం, మంచి నడవడిక, దృఢ సంకల్పం, క్రమశిక్షణ, కార్యదీక్షత, కార్యదక్షత ఇలాంటి ఎన్నో లక్షణాలు మేషరాశి వారి సొంతం. అలాంటి ఈ రాశి వారి జీవితంలో శుభవార్తలను వినబోతున్నారు. ఈ శుభవార్తలు ఈ నెల 23, 24 తేదీలలో కనుక ఒక రహస్యం దాగి ఉంది. అంటే మీకున్నటువంటి దైవ బలం. ఈ సమయంలో దైవబలం ఎక్కువ ఉండడం వల్ల మేషరాశి వారికి ఈ నెల 23, 24 తేదీలలో కొన్ని ముఖ్యమైన కీలకమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో ఒక విషయం అయితే మీరు సైతం ఊహించలేనంతగా జరుగుతుంది. ఈ నెల 23, 24 తేదీలలో మీ కెరియర్ పరంగా ఒక అద్భుతమైనటువంటి వృత్తిని చూస్తారు. ఇక ఈ వృద్ధి ఏ విధంగా ఉంటుందంటే కెరియర్ని ఎప్పటి నుంచో సెట్ చేసుకోవాలనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే శుభవార్తలు వింటారు. మీరే నమ్మలేని ఈ నిజాన్ని ఖచ్చితంగా మీతో పాటు మీ కుటుంబం కూడా సంతోషిస్తుంది. అయితే విదేశాల్లో సెటిల్ అయ్యి మీ జీవితాన్ని తీర్చిదిద్దుకొని మీ కెరియర్లో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశ, తపన, నిజాయితీ ఇవన్నీ కూడా మీతో పాటు ఉంటే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ నెల 23, 24 తేదీలలో ఖచ్చితంగా ఒక శుభవార్త వింటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విదేశాల్లో స్థిరపడి ఎవరైతే ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా సంవత్సరానికి కోటి రూపాయల వరకు కూడా ఖచ్చితమైన జీవితంతో పాటు మీకు వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. ఇదే విశేషమైన ఏర్పడినటువంటి రహస్యం. మీకు అద్భుతమైనటువంటి సమయాన్ని మీరు చూస్తారు. కెరియర్లో ప్రమోషన్ కానీ, ఉద్యోగంలో ప్రమోషన్ కానీ ఖచ్చితంగా కలుగుతుంది. మీరు అనుకున్న ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ నెల 25, 26 తేదీలోనే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీరు చేసేటువంటి పనులను మీరు చుట్టూన్న వాళ్ళందరూ కూడా ప్రశంసిస్తారు. మీ ఉద్యోగంలో కానీ గౌరవం పెరుగుతుంది. అలాగే సమాజంలో మీకు ప్రతిష్ట పెరుగుతుంది. ఇప్పటి వరకు పెండింగ్ పనులతో ఎంతో బాధపడుతున్న మీకు ఖచ్చితంగా అవన్నీ మీ జీవిత విజయవంతంగా పూర్తవుతాయి. ఒకవేళ ఈ విషయంలో కనుక కాకపోతే, అంటే కెరియర్ పరంగా కాకపోతే ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు పడుతున్నారనుకోండి, ఆ ఇబ్బందులన్నీ కూడా అన్నింటినీ కూడా ఒక చెక్ పెట్టేటువంటి అవకాశం కళ్ళ ముందు ఉంటుంది. ఇక ఇప్పటి వరకు జీవితంలో చూడనటువంటి తప్పుల్ని మీరు చూస్తుంటారు. ఆ డబ్బుల్ని, బంగారం కూడా మీకు అద్భుతంగా రాణించబడుతుంది. దీంతోపాటు మీ జీవితంలో స్థిరాస్తులు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. మీ కోర్టు నుంచి కానీ లేదా పూర్వీకుల నుంచి కానీ రావాల్సినటువంటి శాస్త్రి విషయంలో ఎప్పటి నుంచో నలిగిపోతున్న ఆస్తి విషయంలో మీరు ఎటు తెలుసుకోలేకపోని పరిస్థితిలో ఉన్న ఈ సమయంలో మీకు ఫ్లేవర్గా అనుకూలంగా ఈ తీర్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ కారణంగా మీరు ఒక్కొక్కసారిగా కోటీశ్వరులుగా మారిపోతారు. అప్పటి వరకు మీరు అనుభవిస్తున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఇక ఆ తర్వాత నుంచి మీ జీవితం ఎంత సుఖ సంతోషాలతో నిండిపోతుంది. దీంతో పాటుగా మీ కుటుంబ సభ్యుల నుంచి మీరు కూడా మంచి మద్దతు లభిస్తుంది. ఒకవేళ ఉద్యోగం చెయ్యను, చెయ్యలేను, లేదంటే మీకు ఉద్యోగం అంటే ఇష్టం లేక బాధపడుతున్న, కుటుంబం కోసం ఎంత కష్టాలను అనుభవిస్తున్న భరిస్తున్నట్లయితే మీకు శుభవార్త అనేది ఈ శుభయంలో ఇష్టం లేని, ఆసక్తి లేని ఉద్యోగం వదిలేసి మీరు ఏ రంగంలోనైతే రాణించాలనుకుంటున్నారో, అంటే మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నా లేదా మీరు ఏదైనా ఒక వృత్తిని కంటిన్యూగా చేయాలనుకున్నా ఖచ్చితంగా ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి, మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానివ్వండి, మేషరాశి వారి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీ భాగస్వామి మీకు తోడుగా ఉంటాడు. ఆమె సైతం ఉద్యోగం చేసే అవకాశం ఉంది. అలాగే మిమ్మల్ని చక్కగా మీకు నచ్చిన రంగంలో మీకు ప్రవేశించండి అనేటువంటి ఒక మంచి మద్దతు, ప్రోత్సాహం మీకు లభిస్తుంది. ఈ కారణం చేత మీ జీవితం మూడు ఊహించినటువంటి ఒక మార్పును తీసుకొస్తుంది. ఈ కారణంగా మీ జీవితంలో అద్భుతమైన సమయం కనిపిస్తుంది. మీరు ఏదైతే అనుకున్నారో ఆ విషయంలో సక్సెస్ అయ్యి ఆ తర్వాత ముందుకు వెళ్ళిపోతూ కుటుంబాన్ని కూడా ఎంతో సంతోషంగా చూసుకోవడం జరుగుతుంది. ఇక వ్యాపారవేత్తలకు సైతం ఈ సమయంలో శుభవార్త వింటారు. అదేంటంటే మీరు ఎప్పటి నుంచో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నప్పుడు ఉంటారు. కానీ ఈ విషయంగా పెట్టుబడి విషయంలో మాత్రం ఏవైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. మరీ ముఖ్యంగా వ్యాపారం ప్రారంభించి ఆల్రెడీ మీరు రన్ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే, ఇక మీరు బ్రాంచీలుగా పెట్టాలనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ఆసక్తికరమైన సర్ప్రైజ్ లభిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అద్భుతమైనటువంటి అవకాశం మీకు దక్కుతుంది. ఈ కారణంగా మీ ఆదాయం అనేది పదింతలుగా పెరుగుతుంది. దీంతో మంచి మంచి అవకాశాలు మీ చుట్టూనే ఉంటాయండి. ఈ యొక్క కారణంగా మీరు అభివృద్ధిలోకి వస్తారు. అలాగే మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించుకుంటారు. విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అంటే మీరు ఏదైనా కోర్సులోకి, కీలకమైనటువంటి కోర్సులోకి ఎగ్జామ్స్ రాసినప్పుడు, పరీక్షలకు, పోటీ పరీక్షలకు ఇలాంటివి చేసినప్పుడు ఇలాంటివి సంబంధించినటువంటి అద్భుతమైన శుభవార్త వింటారు. ఏదైనా రంగంలో స్థిరపడాలనుకుంటున్నారో ఖచ్చితంగా మంచి అవకాశాలు మీకు కళ్ళ ముందుకు వస్తాయి. ఈ పోటీ పరీక్షల్లో హాజరయ్యే వారికి, గవర్నమెంట్ జాబ్ సంపాదించుకోవాలనుకున్న వారికి, టీచింగ్ ఎగ్జామ్ రాసేవారికి ఖచ్చితంగా ఈ నెల 23, 24 తేదీలలో అంటే ఈ 2 రోజులలో మంచి ఫలితాలు పొందుతారు. ఫలితాలు మాత్రమే కాదండి, అద్భుతమైనటువంటి ఒక శుభవార్త వింటారు. మీ ఆనందం అంతా కూడా పదింతలు పెరిగిపోతుంది. జీవితంలో ఇంతకు మించి ఆనందం లేదేమో అనుకున్నటువంటి మంచి భావన మీకు కలుగుతుంది. ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే రంగం తెలుపు. అదృష్ట సంఖ్య 6.
శుక్రవారం రోజు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఆశించినటువంటి జీవితాన్ని పొందుతారు. అలాగే మంచి పదవులని అంటే కాకుండా పదవులు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక ఈ సమయంలో వీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రధానంగా సూర్య భగవానుడికి సంబంధించినటువంటి తిథి నక్షత్రం ఉండడం వల్ల, అలాగే ఎక్కువగా విశేషం ఏంటంటే సోమవారం రావడం, సోమవారానికి అధిపతి లక్ష్మీదేవి కావడం వల్ల ఆదిత్య హృదయ సూర్యాష్టకం మీకు వీలైనన్ని సార్లు పారాయణ చేస్తే మంచిది. మీ జీవితంలో వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన మార్పులు మీరు గమనిస్తారు. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, పదోన్నతలు పొందుతారు. అలాగే ఈరోజు కృష్ణాష్టమి కూడా కావడంతో కృష్ణుడికి వెన్నను నివేదన చేయండి. అలా చేయటం వల్ల కృష్ణుడు మీపై పరిపూర్ణ అనుగ్రహాన్ని కలిగిస్తాడు. సో చూశారు కదండి, మేషరాశి వారు ఈ నెల 23, 24 వినబోతున్న అతిపెద్ద శుభవార్త ఏంటి, ఈ శుభవార్త వినగానే అతిపెద్ద రహస్యం ఏమిటి అనే విషయంతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే అక్కడ అంటే ముఖ్యంగా మేషరాశి వారు ఎవరైనా ఉంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వారి మరిన్ని వీడియోస్ షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయినా క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.